నమస్తే అండి, Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాం. ఇవే సార్ మా డైరీ ఫామ్లో HF ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. చూడండి, ఈ ఆరేసి నాలుగేసి పళ్ళు మీద ఉన్నాయి ఆవులు. చూశారు కదండి, మంచి టాప్ క్వాలిటీ ఆవులండి. చూడండి, ఈ హైటు, అడ్డర్ క్వాలిటీ, సైజులు అన్నీ చూసుకోండి ఎలా ఉన్నాయి ఏంటి అనేది. మంచి నెంబర్ వన్ క్వాలిటీ అండి. ఎవరికైనా ఆవులు కావాలితే రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేయండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. Rajesh Dairy Farm ఇది. చూశారు కదండి, చూడండి మంచి ఆవులు ఉన్నాయి. అటు వెళ్ళి చూసారు డైరీ ఫామ్ ఆవులతో పాటు. చూడండి బుర్రలో ఆవులు, బుర్రలు బుర్ర బాగా పడాలి, దానికి పని చేస్తాం. మూడు అటు నుంచి డైరీ ఫామ్తో పాటు.
పాలు తాగేనా?